ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళుతోంది. రోజుకు వందల కొద్ది మిసైళ్లు పరస్పరం సంధించుకుంటున్నాయి. అయితే ఇజ్రాయెల్కు బహిరంగంగా అగ్రరాజ్యాలు మద్దతు తెలుపుతూ సైనిక సహకారం అందిస్తూ ఉంటే ఇరాన్కు సీక్రెట్గా ఆయుధ సరఫరా చేస్తున్నాయి కొన్ని దేశాలు. ఇంతకు ఇరాన్కు సీక్రెట్గా వెపన్స్ పంపుతోన్న ఆ దేశాలేమిటి?
ఇజ్రాయెల్తో ఇరాన్ యుద్ధం తొమ్మిదో రోజుకు చేరిన నేపథ్యంలో రెండు దేశాలు ఆయుధ సంపత్తిని విపరీతంగా పోగేస్తున్నాయి. ఇజ్రాయెల్కు అమెరికా, జర్మనీ నుంచి బహిరంగంగా సైనిక సామాగ్రి సరఫరా జరుగుతుండగా ఇరాన్కు చైనా రహస్యంగా ఆయుధాలను పంపుతోందని సమాచారం. ఆయుధ పోటీ ప్రాంతీయ ఉద్రిక్తతలను మరింత పెంచుతోంది. అమెరికా, జర్మనీ నుంచి ఇజ్రాయెల్కు పద్నాలుగు సైనిక రవాణా విమానాలు ఇటీవల చేరాయని అధికారికంగా ప్రకటించారు. అదే సమయంలో చైనా నుండి ఇరాన్కు మూడు బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాలు రహస్యంగా ఆయుధాలను తీసుకెళ్లాయని రాడార్ ట్రాకింగ్ ద్వారా తెలిసింది. ఇజ్రాయెల్కు అమెరికా, జర్మనీ నుండి సైనిక సహాయం బహిరంగంగా కొనసాగుతోంది. రెండు వేల ఇరవై మూడులో హమాస్పై యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ఇజ్రాయెల్కు ఎనిమిది వందలకు పైగా సైనిక రవాణా విమానాలు ఆయుధాలను సరఫరా చేశాయి. ఇటీవల పద్నాలుగు కార్గో విమానాలు ఇరాన్ క్షిపణులను అడ్డుకునేందుకు రక్షణ వ్యవస్థల కోసం అవసరమైన సామాగ్రిని తీసుకొచ్చాయని తెలుస్తోంది. ఇందులో ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలైన ఐరన్ డోమ్, డేవిడ్ స్లింగ్ వంటి వాటికి అవసరమైన అధునాతన టెక్నాలజీ, క్షిపణులు ఉన్నాయి. అమెరికా ఇజ్రాయెల్కు సైనిక సహాయాన్ని పెంచుతూ ఇరాన్పై దాడులను పెంచేందుకు బహిరంగంగా సపోర్ట్ చేస్తోంది. సైనిక సహాయం ఇజ్రాయెల్ను ఇరాన్ దాడుల నుండి రక్షించడమే కాకుండా యుద్ధంలో ఆధిపత్యం సాధించేందుకు కీలకంగా మారింది. మరోవైపు చైనా ఇరాన్కు రహస్యంగా ఆయుధ సరఫరా చేస్తోందని కొన్ని నివేదికలు వెల్లడించాయి. గత వారంలో చైనా నుండి మూడు బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానాలు లగ్జెంబర్గ్కు వెళ్తున్నట్టు ప్రకటించినప్పటికీ కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ మీదుగా వెళ్లిన తర్వాత రాడార్ ట్రాకింగ్ నుండి మాయమయ్యాయి. ఇవి యూరప్ను ఏమాత్రం తాకకుండా ఇరాన్లో ల్యాండ్ అయినట్టు నిర్ధారణ అయింది. వీటిలో యుద్ధ సామాగ్రిని తీసుకువెళ్లాయని, ముఖ్యంగా ఇరాన్ న్యూక్లియర్ కార్యక్రమానికి, క్షిపణి అభివృద్ధికి అవసరమైన సామాగ్రిని సరఫరా చేసినట్టు అనుమానిస్తున్నారు. చైనా ఇరాన్తో గత కొన్నేళ్లుగా బలమైన చమురు వాణిజ్య సంబంధాలను కొనసాగిస్తోంది. రోజు ఇరవై లక్షల బ్యారెళ్ల చమురు ఇరాన్ నుండి సప్లై అవుతోంది. చమురు వాణిజ్యానికి ప్రతిఫలంగా చైనా ఆయుధ సరఫరా చేస్తుందని విశ్లేషణలు వస్తున్నాయి. చైనా ఇరాన్ చమురు సంబంధాలు, అమెరికా జర్మనీ సైనిక సహాయం ప్రాంతీయ యుద్ధ వాతావరణాన్ని మరింత జటిలం చేస్తున్నాయి. ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలు ఇరాన్ క్షిపణులను అడ్డుకునేందుకు సన్నద్ధమవుతుండగా ఇరాన్ చైనా సహాయంతో తన సైనిక సామర్థ్యాన్ని పెంచుకుంటోంది. ఆయుధ సరఫరా రెండు దేశాల మధ్య యుద్ధ తీవ్రతను పెంచడమే కాకుండా అమెరికా, చైనా వంటి ప్రపంచ శక్తులు కూడా యుద్ధంలో భాగస్వామి కావడం అంతర్జాతీయ సమాజానికి ఆందోళన పెంచుతోంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం శాంతి చర్చలకు అవకాశం లేకుండా చేస్తూ మధ్యప్రాచ్యంలో శాంతిని దెబ్బతీస్తోంది. ఇది ఇలాగే కంటిన్యూ అయితే వరల్డ్ వార్ త్రీ తథ్యమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.